హలో అండి, ఈరోజు అయితే మా స్టైల్లో మేము ఆవకాయ పచ్చడి అయితే పట్టుకుంటున్నామండి. దానికి ముందుగా అయితే కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు అయితే తీసుకున్నాము. ఒక 4 కేజీలు మామిడికాయలు తీసుకున్నాము. పక్కా కొలతలతో అయితే మీకు చెప్తాను, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పచ్చడి అయితే పాడవకుండా అయితే 1 ఇయర్ పాటు అయితే ఉంటుంది. దానికి ముందుగా అయితే ముప్పావు కేజీ కారం, అలాగే ముప్పావు కేజీ ఆవపిండి, అర కేజీ సాల్ట్ అయితే తీసుకొని ఈ మూడు అయితే బాగా కలుపుకోవాలండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మా అత్తగారు పచ్చళ్ళు అయితే చాలా బాగా టేస్ట్గా పడతారండి. ఒక్కొక్క చెయ్యలో ఉంటుంది అంటారు చూసారా, వాళ్ళు అదే వేస్తారు, మనం అదే వేస్తాం, బట్ టేస్ట్ అయితే డిఫరెంట్ ఉంటుంది. సో అలాగే అత్తయ్య చేయి పడగానే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికైతే మేము ఈ పచ్చడికి వేరుశనగ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నామండి. అలాగే ఒక పళ్ళెంలో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ముక్కలను అయితే అందులో అయితే ఒకసారి బాగా ముంచేయాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముక్కలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఈ కారంలో వేసుకుని అయితే బాగా కలుపుకోవాలండి. 1 ఇయర్ పాటు అయితే ఉంటుంది. మేము ఎప్పుడూ అయితే పచ్చడికి కొత్తపల్లి కొబ్బరికాయలనే యూజ్ చేస్తాం, మామిడికాయలని. పీచు ఉండి చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి అయితే పట్టేసుకున్న తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటామండి. కలర్ అయితే పాడవకుండా మనకి ఎప్పుడు చూసినా కొత్త పచ్చడిలాగే అనిపిస్తుంది. టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక నీట్గా ఉండి ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలండి. పచ్చడిని అయితే మూడో రోజు అయితే తిరగ కలుపుకోవాలి. అంటే ఇప్పుడు సాల్ట్ అవి ఏమి చూడం కాబట్టి మూడో రోజు అయితే మనకి ఏది తక్కువ అయితే అది వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. అలాగే మూడో రోజునైతే మళ్ళీ ఒకసారి అయితే పచ్చడి మనం గిన్నెలో వేసుకుని అయితే బాగా కలిపేసుకొని ఇంకా ఆయిల్ పడితే ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇంకా పచ్చడి అయితే మేమైతే ఏప్రిల్ నెలలోనే పట్టేసుకుంటామండి. పచ్చళ్ళు అలాగే కారాలు కూడా అప్పుడే మేము పట్టేసుకుంటాము. కారం కూడా అప్పుడే ఆడించేసుకుంటామండి. అంటే తర్వాత అయితే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అందుకని ముందుగానే ఏప్రిల్లోనే మేము అన్నీ జాగ్రత్తగా పచ్చళ్ళు కారాలు అనేది జాగ్రత్త చేసేసుకుంటాము. ఇలా మూడో రోజు అయితే మళ్ళీ తీసుకొని అయితే మొత్తం బాగా కలిపేసుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కారం కూడా మేము ఇంట్లోనే ఆడించుకున్నది కదా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా కొలతలతో. ఇలాగైతే బాగా మొత్తం ఒక గిన్నెలో అయితే వేసేసుకుని బాగా కలుపుకున్నాం కదండి. ఇంకా మా వాళ్ళు అయితే ఆ నాని నాకు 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 ముక్క అన్నం వేసి పెట్టు, అందులో అన్నం వేసి కలిపేసి పెట్టు ముద్దలని మా వాళ్ళు అయితే పచ్చడి చుట్టూరు అయితే తిరిగేస్తున్నారు.
ఫస్ట్ నాకు, ఫస్ట్ నాకు అంటున్నారు. ఇంకా ఫైనల్గా లాస్ట్లో అయితే ఇంకా బాగా కలుపుకొని టేస్ట్ అన్నీ చూసిన తర్వాత మళ్ళీ డబ్బాలో అయితే పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవడమే అండి. అంచులు నీట్గా తుడిచేసుకొని ఇంకా ఒక కవర్ అయితే కట్టేసి డబ్బాకి పైన అయితే ఆయిల్ అయితే అలా ములగాలండి. అలా ఉంటేనే పచ్చడి అయితే పాడవకుండా ఉంటుంది. అలా సరి చేసుకున్న తర్వాత ఇంకా నీట్గా క్లాత్ చుట్టూ తుడిసేసి స్టోర్ చేసుకోవడమే. ఇంకా ఫైనల్గా మా అన్నం అయితే వేసేసుకొని వేడి వేడి అన్నం అయితే ఇంకా అత్తయ్య గారు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్దలాగా ఇంకా చుట్టేసి అయితే ఇస్తున్నారండి. ఇంకా పిల్లలు తిన్నారు, అది మేము కూడా తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.